ఒక చిన్న ఫ్యామిలీకి వంట చేయడానికి ఎన్ని సామాగ్రి పడతాయో ఈ వీడియోలో క్లియర్గా చూపిస్తానండి. మన ఇంట్లో ఎక్కువ సామాగ్రి ఉన్నా సర్దుకోలేక చావాలి, అవి అక్కడ ఇక్కడ పోతూ ఉంటాయి కూడా. ఇవి మార్నింగ్ టీ పెట్టుకునేటప్పుడు అనమాట ఇవన్నీ ఉపయోగపడతాయి. మీకు క్లియర్గా చూపిస్తాను. కెటిల్ అయితే అందరి ఇళ్లలో ఉంటే మంచిదండి, వేడి నీళ్ళు తాగడం కోసం. ఇంకా మల్టీపర్పస్ అని చెప్పొచ్చు. ఇంకా ఇది టీ గిన్నె, ఇంకా టీ గ్లాసులు, టీ పొడి పంచదార వేసుకోవడానికి 2 స్పూన్స్, అలాగే వడపోసుకున్నది. ఇంతకు మించి టీ మార్నింగ్కి ఇంతకు మించి ఎక్కువ సామాగ్రి ఉన్నా సరే మనం వేస్ట్ అని చెప్పొచ్చు. ఇంకా ఇవి టీ సెక్షన్కి సరిపోతుంది. ఇంకా నెక్స్ట్ టిఫిన్కి పిండి అంటే పప్పు నానబెట్టుకోవడానికి, కడగడానికి, పిండి ఫ్రిడ్జ్లో పెట్టుకోవడానికి అలా అలా 2 పెద్ద గిన్నెలు. ఇదేమో ఉప్మాది చేసుకోవడానికి ఒక స్టీల్ పాత్ర, ఈ 2 ప్లేట్లు పిండి మీద అట్ల మీద మూతలు పెట్టుకోవడానికి, అలాగే అట్లు వేసుకునే ఒక ప్యాను, ఇడ్లీ పాత్ర ఒకటి, చపాతీ చేసుకోవడానికి ఒక మట్టి రేకులు అని ఉంది కదా ప్యాను, మట్టి ప్యాను అదొకటి. ఇంకా టిఫిన్ చేయడానికి ప్లేట్స్, అవి స్టీల్ అయినా పర్వాలేదు, పింగాణి అయినా పర్వాలేదు, అది మీ చాయిస్ అండి. ఇంకా గరిట్లు, లోతు గరిట ఒకటి, ఇలాంటిది ఒకటి గరిట్లు. ఇవి టిఫిన్ సెక్షన్కి సరిపోతాయండి. ఎంతకు మించి సామాగ్రి అనవసరం అని చెప్పొచ్చు. ఇంకా లంచ్ చూద్దాం. లంచ్లోకి ఇంకా ఏ సామాగ్రి పడతాయంటే కుక్కర్ కంపల్సరీగా ఈ చిన్న కుక్కర్ ఉండాలి. అలాగే ఈ పాత్ర ఇందాక ఉప్మా కోసం చూపించాను కదా, అదే పాత్ర మనం మల్టీపర్పస్గా యూస్ చేసుకోవచ్చు. ఇది ఒక నాన్ స్టిక్, ఇందులో మనం ఫ్రైలు, కర్రీస్ అన్నీ చేసుకోవచ్చు. ఇది తాలింపు పెట్టుకోవడానికి, ఇంకా గరిట్లు, చాక్ ఒకటి, చాపింగ్ బోర్డ్ ఒకటి, అన్నం కలపడానికి ఒక గరిట ఒకటి, ఇంకా స్పూన్స్ ఇవి. ఇంకా మంచినీళ్ళు తాగడానికి ఒక లోటా లాంటిది, ఇంకా 3 పెద్ద గ్లాసులు. ఇంకా భోజనం చేయడానికి 4 స్టీల్ పళ్ళాలైనా పెట్టుకోవచ్చు, లేదు మార్నింగ్ టిఫిన్ తిన్నవి అవి కూడా కడిగేసుకొని అవి యూస్ చేసుకోవచ్చు. ఎక్కువ ఉన్నా సరే అంట్లు కూడా ఎక్కువ అయిపోతుంటాయి, ఎప్పుడెప్పుడు కడిగేసుకోవచ్చు తక్కువ ఉన్నప్పుడు. ఇలా సెట్ చేసుకోండి. వీటితో పాటుగా పోపుల డబ్బా అయితే ఖచ్చితంగా ఉండాలి. ఇది లేకపోతే మనం వంటగదిలో అటు ఇటు తిరుగుతూ ఉంటాం. ఇంకా ఎచ్చాలు అవి పోసుకోవడానికి మరీ ఎక్కువ కాకుండా మీ ఫ్యామిలీ మెంబర్స్ని బట్టి తక్కువ డబ్బాలు అవి సెట్ చేసుకోండి. ఇంతేనండి, ఇంతకు మించి మనకి అనవసరం అని చెప్పొచ్చు. ఇవి కాకుండా ఇంకా ఎలక్ట్రానిక్ ఐటమ్స్ మీ వాడుకుని బట్టి, మిక్సీ కావచ్చు, గ్రైండర్ కావచ్చు, మీ వాడుకుని బట్టి అవి సెట్ చేసేసుకోండి. ఈ పాత్రలు అయితే నాకు తెలిసి సరిపోతాయి. వంటింట్లో ఎక్కువ పాత్రలు కూడా అనవసరం అని చెప్పొచ్చు. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. Thank you for watching.